మహిళలకు గోల్డెన్ న్యూస్. తగ్గిన బంగారం ధర తులం ఎంతంటే? బంగారం కొనడానికి ముందు దాని ధరను తనిఖీ చేయాల్సి ఉంటుంది. దుకాణాలలో లేదా ఆభరణాల వ్యాపారికి కాల్ చేసి లేదా ఆన్లైన్లోనూ బంగారం రేట్లు తెలుసుకోవచ్చు. అయితే బంగారం వెండి ధరలు ప్రతిరోజు మారుతూ ఉంటాయి. బంగారం వెండి ధరలు నిరంతరం పెరుగుతూనే ఉంటాయి. కొన్ని రోజులు తప్ప ప్రతిరోజు కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. India Bullion and Jeweller Association website ప్రకారం శుక్రవారం మార్కెట్ ముగిసే వరకు 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 1,23,700కి చేరింది. అయితే వెండి ధర కిలోగ్రాముకు 1,64,500కు చేరుకుంది. ఇక శనివారం, ఆదివారం మార్కెట్ మూసి ఉంటుంది కాబట్టి రెండింటిపైన అదే ధర ఉండనుంది. మరోవైపు ఢిల్లీలో వెండి ధర 8,500 పెరిగి కిలోగ్రాముకు 1,71,500కు చేరుకుంది. ఐబీజేఏ ప్రకారం 24 క్యారెట్లు, 22 క్యారెట్లు, 18 క్యారెట్ల బంగారం ధర తాజా రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. నేటి బంగారం 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,23,700, 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,13,390, 18 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 92,770. కిలో వెండి ధర 1,74,100 ఉంది. ఇక ప్రపంచ మార్కెట్లో బంగారం వెండి ధరలు ప్రపంచవ్యాప్తంగా స్పాట్ బంగారం ఔన్సుకు $16.61 పెరిగి $3,992.80 చేరుకోగా, స్పాట్ వెండి ఔన్సుకు 1.52% పెరిగి $50.01 చేరుకుంది. గురువారం అంతర్జాతీయ మార్కెట్లో వెండి తొలిసారిగా ఔన్సుకు $51 మార్కును దాటింది. భారతదేశంలోని ప్రధాన నగరాల్లో నేటి బంగారం ధరలు ఒక గ్రాముకు చూసుకుందాం. 24 క్యారెట్లు, 22 క్యారెట్లు, 18 క్యారెట్లు. చెన్నైలో చూసుకుంటే 12,370, 11,330 రూపాయలు, 9,379 రూపాయలు. ముంబైలో చూసుకుంటే 12,370, 11,339 రూపాయలు, 9,277 రూపాయలు. ఢిల్లీలో చూసుకుంటే 12,385 రూపాయలు, 11,354 రూపాయలు, 9,191 రూపాయలు. కోల్కతాలో చూసుకుంటే 12,370 రూపాయలు, 11,339 రూపాయలు, 9,277 రూపాయలు. బెంగళూరులో చూసుకుంటే 12,370 రూపాయలు, 11,339 రూపాయలు, 9,277 రూపాయలు. ఇక హైదరాబాద్లో చూసుకుంటే 12,370 రూపాయలు, 11,339 రూపాయలు, 9,277 రూపాయలు. కేరళలో చూసుకుంటే 12,370, 11,339, 9,277 రూపాయలు. పూణేలో చూసుకుంటే 12,370, 11,339, 9,277 రూపాయలు. ఇక వడోదరలో చూసుకుంటే 12,375 రూపాయలు, 11,344 రూపాయలు, 9,181 రూపాయలు ఉంది.
ఇక అలాగే అహ్మదాబాద్లో చూసుకుంటే 12,375 రూపాయలు, 11,344 రూపాయలు, 9,181 రూపాయలు ఉంది. భారతదేశంలోని ప్రధాన నగరాల్లో నేటి వెండి ధరలు 10 గ్రాములు, 100 గ్రాములు, 1 కేజీ. ఇక చెన్నైలో చూసుకుంటే 1,841 రూపాయలు, 18,410 రూపాయలు, 1,84,100 రూపాయలు. ఇక ముంబైలో చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, 1,74,100 రూపాయలు. ఢిల్లీలో చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, 1,74,100 రూపాయలు. చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, 1,74,100 రూపాయలు. బెంగళూరులో చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, 1,74,100 రూపాయలు. హైదరాబాద్లో చూసుకుంటే 1,841 రూపాయలు, 18,410 రూపాయలు, 1,84,100 రూపాయలు. కేరళలో చూసుకుంటే 1,841 రూపాయలు, 18,410 రూపాయలు, 1,84,100 రూపాయలు. పూణేలో చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, 1,74,100 రూపాయలు. ఇక వడోదరలో చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, 1,74,100 రూపాయలు. ఇక అహ్మదాబాద్లో చూసుకుంటే 1,741 రూపాయలు, 17,410 రూపాయలు, అలాగే 1,74,100 రూపాయలు. మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ప్రకారం వెండి బుల్లిష్ ట్రెండ్లో ఉందని తెలిపింది. ఒకవైపు వెండికి బలమైన డిమాండ్ ఉండగా మరోవైపు సరఫరాలో కొరత ఏర్పడిందంట. ఫెడరల్ రిజర్వ్ కొత్త ద్రవ్య విధానాన్ని సూచించిందని, ఇది విలువైన లోహాలకు మద్దతునిచ్చిందని విశ్లేషకులు తెలిపారు. ప్రపంచ రిస్క్ సెంటిమెంట్ గణనీయంగా స్థిరీకరించే వరకు ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేటు కోతలు, యుఎస్లో ఆర్థిక అనిశ్చితి, నిరంతర సరఫరా కొరత వెండి ర్యాలీని సమీప భవిష్యత్తులో కొనసాగించవచ్చని నిపుణులు భావిస్తున్నారు. ఫ్యూచర్స్ మార్కెట్లో బంగారం ధర శుక్రవారం బలమైన స్పాట్ డిమాండ్స్ మధ్య సెక్యులేటర్ల తాజా ఒప్పందాల కారణంగా ఫ్యూచర్ ట్రేడింగ్స్లో బంగారం ధర 10 గ్రాములకు 527 పెరిగి 1,21,020కి చేరుకుంది. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో డిసెంబర్లో డెలివరీ కోసం ఒప్పందం ధర 527 లేదా 0.44% పెరిగి 10 గ్రాములకు 1,21,020కి చేరుకుంది. గురువారం 10 గ్రాములకు 1,20,493గా ఉన్న గోల్డ్ ఫ్యూచర్స్ రికార్డు స్థాయిలో పడిపోయాయి. విదేశీ మార్కెట్లో డిసెంబర్ డెలివరీ కోసం కామెక్స్ గోల్డ్ ఫ్యూచర్స్ ఔన్స్కు 26.50 లేదా 0.67% పెరిగి 999.10కి చేరుకుంది. బుధవారం బంగారం ధర ఔన్స్కు 4,081 రికార్డు స్థాయికి చేరుకుంది.